ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని పట్టణాలలో, అన్ని మండల కేంద్రాలలో, అన్ని గ్రామాలలో సామాజిక రుగ్మతలపై, పరిసరాల పరిశుభ్రతపై, ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి పథకాలపై మరి మేము అనునిత్యం ప్రతిరోజు ప్రజల చైతన్యపరచడం కోసం పాటలు పాడుతూ తిరుగుతూ ఉంటాం. మరి ఇక్కడ ఈ గ్రామానికి రాగానే విచ్చేసినటువంటి ప్రజానికానికి కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల పక్షాన కళాభివందనాలు తెలియజేస్తూ భిక్షపతి నోట ఈ పూట ఒక సంక్షేమ పథకాల చక్కని పాట.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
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 అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం
పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
వాకిలి ముందే గోవుల పెంట, గోలెం పక్కన బురదల గుంట.
గోళం పక్కన బురదల గుంట, గోళం పక్కన బురదల గుంట.
ఇంటి లోపల ఈగల ఆట, వెంటబడి మరి దోమల వేట.
వెంటబడి మరి దోమల వేట, వెంటబడి మరి దోమల వేట.
అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం
పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం.
వంపిన గంజి పాసిన అన్నం ఆరు బయట పారేసే వ్యర్థం.
ఆరు బయట పారేసే వ్యర్థం, ఆరు బయట పారేసే వ్యర్థం.
తాగి పడేసి కొబ్బరి బోండం పాత టైర్లలో కురిసిన వర్షం.
పాత టైర్లలో కురిసిన వర్షం, పాత టైర్లలో కురిసిన వర్షం.
అది విషవలయం రోగపు నిలయం పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం
పరిసరాల పరిశుభ్రత లోపం.
భోజనానికి కడగని చేతులు మూతలు లేని వంట పాత్రలు,
మూతలు లేని వంట పాత్రలు, మూతలు లేని వంట పాత్రలు.
కలేరియా కలరా డయేరియా మలేరియాకు పలహారంగా పంచు ప్రాణాలు,
పలహారంగా పంచు ప్రాణాలు, పలహారంగా పంచు ప్రాణాలు.
అది విషవలయం, రోగపు నిలయం, పిల్లల పాలిట యమపాశం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం.
నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపం. నీ నిర్లక్ష్యం నీ అలసత్వం, పరిసరాల పరిశుభ్రత లోపము.
హలో. కాబట్టి మన పరిసరాలను మనం అంతా కూడా.